హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను గోధుమ పిండితో గవ్వలు తయారు చేస్తున్నానండి. ఈ బెల్లం గవ్వలు అంటారు దీన్ని. ఈ చిన్న పిల్లలకి చాలా ఇష్టంగా తింటారండి ఇలా చేసి పెట్టుకుంటేను. ముందుగా నేను ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నానండి. ఒక గిన్నెలో పోసేస్తున్నాను. అలాగే దానిలోనే మనము నాలుగు స్పూన్ల వరకు బొంబాయి రవ్వ వేస్తున్నానండి. నేను తీసుకున్న కప్పు పిండికి నాలుగు స్పూన్లు వేసానండి. ఒకసారి మొత్తము పిండిని ఇలా కలిపేసుకుందామండి. అలాగే దానిలో ఒక చిటికెడు సాల్ట్ వేస్తున్నానండి. అలాగే కొంచెం ఆయిల్ పోస్తున్నానండి. ఆయిల్ కొంచెం కాసుకుని వేడిగా పోసుకోవాలి దానిలోనే. పిండిని మొత్తాన్ని ఒక్కసారి ఇలా కలిపేసుకుందామండి. మనకి రవ్వ, పిండి, ఆయిల్ మొత్తం కలవాలి కదా. ఇలా ఒకసారి ముద్దలాగా కలిపేసుకుందాము. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ పోసుకుని కలుపుకుందామండి పిండిని. పిండిని ఇలా మొత్తం ముద్దలాగా ఇలా మనం చక్కగా ఇలా కలిపేసుకోవాలండి. గట్టిగా కాకుండా మెత్తగా కాకుండా ఈ విధంగా కలిపేసుకుని ఇప్పుడు చూసారు కదా, ఇలా మనం ఇలా పెట్టేసుకుని ఒక పావు గంట సేపు మనం మూత పెట్టేసి పక్కన పెట్టేసేద్దాం. పావు గంట అయిన తర్వాత మూత తీసేసుకున్న తర్వాత పిండి మనకి ఇలా చక్కగా ఇలా సాఫ్ట్గా ఉంటుందండి. దానిలో రవ్వ కూడా ఉంటుంది కదా, అది నానిపోయి చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం చిన్న చిన్న బాల్స్ చేసుకుని గవ్వలు చేసుకుందాం. పిండిని ఇలా చిన్న చిన్నగా ఉండలు చేసేసానండి. ఈ మాత్రం సైజ్ చేసేసుకుని పక్కన పెట్టుకుని గవ్వలు చేసుకుందాం. ఇప్పుడు గవ్వలు చేసుకునే చెక్కకి మనము ఇలా కొంచెం ఆయిల్ ఇలా చేసుకుందామండి. ఆయిల్ ఇలా పోసుకుని ఇప్పుడు మనము గవ్వని పిండిని ఇలా తీసుకుని ఇలా పెట్టుకుని చూసారు కదా, ఈ విధంగా ఈ విధంగా వస్తుందండి. మనం ఇప్పుడు ఒక ప్లేట్లో పెట్టేసుకుందాం.
గవ్వలన్నీ ఇలా మొత్తం చేసేసుకుని మనం పక్కన పెట్టేసుకోవాలి. మనం ఎన్ని గవ్వలు అయితే చేసుకుంటామో అన్నీ కూడా చేసేసుకుని ఒకేసారి పక్కన పెట్టేసుకోవచ్చు. నేను తీసుకున్న కప్పు పిండికి ఈ రెండు ప్లేట్లు అయినాయండి గవ్వలు. మొత్తం చేసేసి పక్కన పెట్టేశాను. ఇప్పుడు స్టవ్ మీద బాండీ పెట్టుకుని మనము గవ్వలు వేయించుకోవడానికి ఆయిల్ పోసుకుందామండి. డీప్ ఫ్రైకి సరిపాను ఆయిల్ పోసుకుందాము. ఆయిల్ వేడయిందో లేదో మనం తెలియటానికి ఒకటేసి చూద్దామండి గవ్వని మనం. ముందుగా ఆయిల్ మరీ అంత వేడవసరం లేదండి, కొంచెం ఇటైతే సరిపోతుంది. ఆయిల్ వేడయ్యింది. ఇప్పుడు ఇప్పుడు మనం గవ్వలను వేసేసుకుందాము. మంట మీడియం సైజులో పెట్టేసుకుని కొంచెం కొంచెంగా వేసేసుకుందాం. మనం ఒకేసారి మొత్తం కలిపి వేసేసుకున్నా కానీ అవి నూనెలో వేగిన తర్వాత ఇడిలిపోతాయండి. ఒకసారి మొత్తం ఇలా కలిపేసుకుందాం.
ఈ మాత్రం కలర్ వచ్చిన తర్వాత మనము గవ్వ శాంతం వేగవసరం లేదండి. ఈ మాత్రం కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు వీటిని పక్కకు తీసుకుందాము. ఎందుకంటే ఒకేసారి మనం గవ్వ ఏం చేసుకుంటేను లోపల ఉడకదండి. ఇప్పుడు పక్కకు తీసేసుకుని మరి కొన్ని వేసేద్దాం. తర్వాత ఈ రెండోసారి కూడా ఫ్రై చేసుకుంటే మనము మనకి లోపల చక్కగా రవ్వ పిండి మనకి బాగా ఏగుతుందండి. అందుకని ఇప్పుడు వీటిని పక్కకు తీసేసుకుందాం. ఇవి తీసేస్తున్నానండి పక్కకు నేను ఇప్పుడు. అంటే ఇప్పుడు మనకి గవ్వ అనేది సగం వరకే ఏగిందండి. ఇప్పుడు రెండోసారి వేయించుకుంటే మనకి చాలా బాగుంటుంది, అప్పుడు బాగా ఏగుతుంది గవ్వ. చూసారు కదా, ఈ విధంగా ఈ కలర్ వచ్చిన తర్వాత పక్కకు తీసేసి మరికొన్ని తర్వాత మంట అదే విధంగా పెట్టేసి, మంట అనేది ఎక్కువగా పెట్టకూడదండి. పెట్టుకోకుండా మనం సిమ్లోనే ఉంచుకుని మిగతావి కూడా ఇలాగే వేయించుకుందాం. నేను గవ్వల్ని మొత్తం ఒకేసారి చేతితో వేసేసాను కదా, వేసినా సరే గవ్వ అనేది మనకి విడలకుండా చక్కగా నూనెలో వేయగానే ఇలా వచ్చేస్తుందండి, విడిలిపోతుంది. మనకు అప్పుడే గవ్వ చక్కగా ఏగుతుందని మనకి అర్థమవుతుంది. మనకి ఎప్పుడైనా సరే గవ్వలు చేసుకునేటప్పుడు బొంబాయి రవ్వ వేసుకోవాలండి కొంచెమైనా సరే, లేదంటే మనకి అసలు బాగోదండి. గవ్వ అనేది మెత్తగా వచ్చేస్తుంది, బాగా రాదండి. ఈ విధంగా బొంబాయి రవ్వ వేసుకున్నాం అనుకో చక్కగా కరకరలాడుతూ వస్తాయండి గవ్వలు. మనం మైదాతో కూడా చేసుకోవచ్చు. నేనైతే గోధుమ పిండి బొంబాయి రవ్వతో చేసేస్తున్నానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి ఇలా చేసుకుంటేను. ఇదిగో చూసారండి, ఈ విధంగా మొత్తం గవ్వలన్నీ మధ్య రకంగా కాల్చేసి అట్టు పెట్టానండి. ఇప్పుడు మరి మళ్ళీ మనం వేయించుకుందాము మరొకసారి, ఎందుకంటే గవ్వ అనేది సగం వంతనే కాలిందండి. ఇప్పుడు మళ్ళీ వేసేస్తున్నాను. అప్పుడు లోపల చక్కగా మనకి గవ్వ అనేది బాగా ఉడుకుతుందండి, మెత్తగా లేకుండా చక్కగా ఉడుకుతుంది. అప్పుడు ఫస్ట్ నుంచి చివరి వరకు కూడా మనము గవ్వ అనేది మంట చిన్న సైజులోనే పెట్టి వేయించుకోవాలండి. ఇప్పుడు కూడా అలాగే వేయించుకుందాం. మళ్ళీ ఇప్పుడు రెండు సగాలుగా అలాగే వేసేసి మళ్ళీ కొంచెం కలర్ వచ్చిందాక వేయించుకుందాం. ఇలా కొంచెం కలుపుతూ ఉంటే గవ్వలన్నీ కూడా ఒకవైపు రెండో వైపు కాలుతూ ఉంటాయండి. మనం ఎప్పుడు కలుపుతూ ఉండాలి ఇలాగే. అండి. ఈ విధంగా ఇప్పుడు మనకి గవ్వలు అనేవి చక్కగా వేగిపోయినాయి. వీటిని పక్కకు తీసేసుకుందాం. చూసారండి, గవ్వలు మొత్తం మనకి ఒకే కలర్లో చక్కగా వేగిపోయినాయి. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకుని మనము స్టవ్ మీద మరో బాండీలో పాకం పెట్టేసుకుందాం. పాకానికి నేను ఒక కప్పు పిండి తీసుకున్నాను కదండి, నేను ముప్పావు కప్పు బెల్లం వేసేస్తున్నాను. అలాగే ఒక గ్లాసు టీ గ్లాస్ వరకు వాటర్ పోసుకుంటున్నాను. పాకం ఇలా ఉడుకుతూ ఉన్నప్పుడు చూసారు కదండి, ఈ విధంగా ఉడుకుతూ ఉన్నప్పుడు మనం కొంచెం వాటర్ పోసుకున్న గిన్నెలో దానిలో పోసుకుని పాకాన్ని చెక్ చేసుకుందాం. చూసారు కదా, ఇప్పుడు మనకి పాకం అనేది అస్సలు రాలేదండి, బెల్లం కరుగుతూ ఉన్నది. ఇంకొంచెం రావాలండి, మనకు పాకం ముదర అవసరం లేదు. చూసారు కదా, ఇలా నీళ్ళు ఉన్నది. ఇప్పుడు చూసారండి, పాకం మరొకసారి చెక్ చేసుకుంటే మనకి పాకం అనేది చిక్కగా కనపడుతుంది. ఇప్పుడు మరొకసారి చెక్ చేసుకుందాము. సరిపోతుందండి ఈ పాకం మనకు. చూసారు కదా, నీళ్ళల్లో కలవకుండా ఇలా జావ జావ కలిసిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. యాలకుల పొడి ఒక స్పూన్ వరకు వేసేస్తున్నానండి. ఇప్పుడు ఇది కలిపేసుకుని మనము గవ్వలు అనేవి వేసేసుకుందాం దీనిలో.
పాకం ఇలా ఉన్నప్పుడు మనం గవ్వల్ని పోసేసి కలిపేసుకుని పాకంలో మనం ఒక రెండు నిమిషాల పాటు దించిన తర్వాత ఈ పాకం అనేది మనకి గవ్వలకి పడుతుంది కదా, అప్పుడు సరిపోతుందండి. పాకం అనేది పీల్చుకుపోతుందండి, మనకు అసలు ఏమీ కనపడదు. ఇంకా ఒక రెండు నిమిషాల పాటు చల్లారనిద్దాం. చూసారు కదా, ఇలా గవ్వలు మొత్తం ఇలా కలిసిపోయినాయి. ఇప్పుడు ఈ విధంగా కలిపేసుకుని మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుని కిందకు దించేసుకుని చల్లారనిచ్చామంటే మనకి ఈ పాకం అంతా గవ్వలకు పీల్చేస్తుందండి. అప్పుడు మనకు చక్కగా సరిపోతుంది తీపి అనేది. చూసారండి, ఒకటి రెండు సార్లు మనం కిందకు దించిన తర్వాత కూడా మొత్తాన్ని ఇలా కలిపేసుకోవాలండి. చూసారుగా, ఇలా ఇంతేనండి, బెల్లం గవ్వలు గోధుమ పిండితో రెడీ అయిపోయినాయి. చాలా టేస్ట్గా చాలా బాగుంటాయండి ఇలా చేసుకుంటేను. ఈ కొలతలతో బాగా వస్తుంది. ఇవి చిన్నపిల్లలకి చాలా ఇష్టంగా తింటారండి ఇలా చేసి పెడితేను. చూసారు కదా, ఇదిగండి కరకరలాడుతూ వస్తున్నాయి. ఇలా ఈ కొలతల్లో చేసుకోండి, చాలా బాగా వచ్చినాయి. గోధుమ పిండితో చాలా టేస్ట్గా బాగుంటాయండి మైదా కన్నా కూడాను ఇలా చేసుకుంటే. ఇంతేనండి, గోధుమ పిండితో చేసిన గవ్వలు హెల్త్కి కూడా చాలా మంచిదండి. చిన్నపిల్లలకి ఇలా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. ఇంతేనండి, రెడీ అయిపోయినాయి గవ్వలు, బెల్లం గవ్వలు. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి ఎలాగున్నాయో, సబ్స్క్రైబ్ చేయండి.